నేను చేయబోయే రెసిపీ ఉసిరికాయ డ్రై పికిల్. ఉసిరికాయలు మార్కెట్లో నాటు తెచ్చుకోవాలి. అవి శుభ్రంగా కడిగి ఒక బాక్సులో వేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. టూ డేస్, రెండు రోజులు డీ ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత బయటికి తీసి, ఇది బియ్యం సంచి అండి, దీన్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టి పెట్టాలి సంచిని. ఆ సంచి మీద ఈ ఉసిరికాయ పెట్టి ఈ రాయి తీసుకొని ఇట్లా కొడతానే ఇవన్నీ ఎన్ని ఒప్పులు ఉన్నాయో అన్నీ ఇట్లా ముక్కలు ముక్కలు అయిపోతాయి. అన్నీ ఇలానే కొట్టుకోవాలి. మనం ఒక దెబ్బ రాయితోనే రెండు దెబ్బలు కొడతానే అవి మనకు ఉసిరికాయకి ఎన్ని లైన్లు ఉన్నాయో అన్ని ముక్కలు అవుతాయండి. ఇలా అయిపోతాయి. ఈ ముక్కలన్నీ ఇలానే కొట్టి ఇవన్నీ ఇట్లా ముక్కలు ముక్కలు పీసులు చేసుకోవాలి. ఇలా పీసులు కావాలి అంటే రెండు రోజుల ముందు తెచ్చుకొని డీ ఫ్రిడ్జ్లో కడిగి ఒక బాక్స్ వేసి డీ ఫ్రిడ్జ్లో తప్పనిసరిగా పెట్టాలి. లేకుంటే ఇలా ముక్కలు నీట్గా ఇట్లా ముక్కలు రావండి. ఇవన్నీ ఇట్లా నీట్గా ముక్కలు చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో, ఎన్ని లైన్లు ఉసిరికాయకు ఉన్నాయో అన్ని లైన్లు ఖచ్చితంగా అట్లనే వచ్చేస్తాయి, పీసులు పీసులు. చూడండి చూడండి ఎంత బాగా. డీ ఫ్రిడ్జ్లో పెట్టకపోతే ఇలాగ రావు. అసలు చాలా కష్టం అవి ముక్కలు ఉసిరికాయ నుంచి గింజ నుంచి వేరు చేయాలంటే చాలా కష్టపడాలి. కానీ ఇంత నీట్గా రావు. మనం అట్లా డీ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్లనే టూ డేస్ ఇలా నీట్గా చూడండి ఎంత బాగా, చూడండి ముక్కలు ఎంత బాగున్నాయి చూడండి. కొడతా ఇవి ముక్కలు చేస్తుంటే ఇంకా చేద్దాం అనిపించేటట్టున్నాయి, ఎంత బాగున్నాయి. ఈ ముక్కలన్నీ ఇలా పీసులు పీసులు అయిపోతాయి. ఇలా చేసిన పీసులన్నీ ముక్కలన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. ఇవన్నీ ఒక బౌల్లో వేసి ద ఆ ఎన్ని ముక్కలైతే ఉన్నాయో ఆ ప్రాసెస్కి సరిపోయేంత కారం, చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి ఒక రెండు స్పూన్లు కారం, నేను ఈ సాల్ట్ అయితే రాళ్ళ ఉప్పుతో సాల్ట్ చేసుకున్నానండి, సాల్ట్ కొనకరాలేదు. రాళ్ళ ఉప్పు మిక్సీలేసి కొట్టడం వల్ల మిక్సీ బ్లేడ్లు కూడా షార్ప్ అయితే మనకు మంచి సాల్ట్ తయారవుతుంది. సాల్ట్ ఒకటిన్నర స్పూను సాల్ట్ వేయాలి. వేసిన తర్వాత ఇవన్నీ మిక్స్ చేసేయాలి. ఉసిరికాయ పీసులు, కారము, ఉప్పు ఇవన్నీ ఇలా మిక్స్ చేసి ఇలా అని ఒక నైట్ అంతా పెట్టాలి. మనము ఇలా కలిపినవి ఒక నైట్ అంతా పెట్టిన తర్వాత దాంట్లో ఉప్పు కారం బాగా పడుతుందండి ముక్కలకు. నైట్ కంపల్సరీ నైట్ అంతా పెట్టాలి. ఇలా కలిపేసి ఒక నైట్ అంతా ఈ గిన్నెకు మూత పెట్టేసి ఒక నైట్ అంతా పెట్టేసినామనుకో, అప్పుడు ఈ ముక్కలకు వచ్చి ఉప్పు కారం బాగా అంటుకుంటుంది. తర్వాత ఈ సంచి మీద లేదా స్టీల్ ప్లేట్లు అయినా పెట్టుకోవచ్చండి. ఇట్లా విడివిడిగా ఒక్కొక్క ముక్క అట్లా ఎండలో పెట్టి ఎండబెట్టుకొని టూ డేస్ త్రీ డేస్ బాగా ఎండలు, దీంట్లో తడి అనేది లేకుండా ఈ ఎండబెట్టి పెట్టినటివి గర్భవతులకు వామిటింగ్ వచ్చినట్టున్నా, మనం జర్నీలు చేసేటప్పుడు వామిటింగ్ వచ్చినట్టున్నా, మనకేమైనా జ్వరం అందు వచ్చి మనకు నోరు బాగాలేకున్నా ట్యాబ్లెట్లు వేసుకొని నోరు కొంచెం ఏదో ఇదిగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఈ రెండు పీసులు తింటే మన నోరు చాలా చాలా బాగుంటుందండి. ఇది చాలా ఉసిరికాయలు చాలా దాంట్లకు ఉపయోగపడుతుంది, ఈ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి సీజన్లో మాత్రమే దొరుకుతాయి, ఈ సీజన్లోనే. ఇవి నాటుకాయలు అంటేనే ఎప్పుడంటే అప్పుడు దొరకవు, హైబ్రిడ్ అయితే ఎప్పుడైనా దొరుకుతాయి. ఇవి నాటు అండి నేను వాడేది. ఈ నాటువి ఎప్పుడంటే అప్పుడు దొరకవు. ఇవి మనకు దొరికినప్పుడే తెచ్చుకొని ఇలా చేసి ఎండలో పెట్టి బాగా ఎండబెట్టి పెట్టుకొని ఒక బాక్స్లో వేసి స్టీల్ డబ్బాలో మూత పెట్టేసుకున్నామనుకో ఇయర్ అంతా వాడుకోవచ్చు మనం. ఇవి ప్రెగ్నెన్సీ అప్పుడు జర్నీలప్పుడు చాలా బాగా ఉపయోగపడతాయండి మనకు. అందుకని నేను ఇట్లా చేసి ఇయర్కి అయ్యేటట్టు ఎత్తి పెట్టుకుంటాను. రాత్రి ఉసిరికాయలన్నీ ఫ్రిడ్జ్లో నుంచి తీసి పగలగొట్టి ఉప్పు కారం ఒక నైట్ అంతా పెట్టాలని చెప్పాం కదా ఫ్రెండ్స్. అవి పెట్టినటివి ఈ విధంగా ముక్కలన్నీ ప్లేట్లో కానీ మంచి బియ్యం సంచి కడిగి ఆరబెట్టిన సంచి మీద కానీ మనం ఎండబెట్టుకోవాలి. టూ డేస్ ఆరబెట్టుకోవాలి friends. Two days three days బాగా ఆరిన తర్వాత నిల్వ చేసుకోవాలి మనము. అది మళ్ళీ బాగా డ్రై అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాం. హాయ్ ఫ్రెండ్స్, ఆ రోజు ఉసిరికాయలు పగలగొట్టి అన్నీ ఉప్పు కారం కలిపి త్రీ డేస్ ఎండబెట్టి తర్వాత నిలువ పెట్టుకోవాలని చెప్పినాం కదా ఫ్రెండ్స్. ఈ ఎండినాయి ఇవి వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ వరకు కూడా నిలువ ఉంటాయి. ఇలా చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ, ఎప్పుడైనా మన నోరు బాగలేనప్పుడు కానీ ఎప్పుడైనా తినచ్చు ఫ్రెండ్స్. ఈ నాటు ఉసిరికాయలతో చేసినట్టు మీరు కూడా అలానే చేయండి. అవి ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి.
Thank you friends for watching this video. Please subscribe, like and subscribe friends. Bye friends.